శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ మహారాజ్ की జై. గురుదేవ దత్త. సద్గురు శిరిడీ సాయినాథుని యొక్క సన్నిధిలో ఆచార్య ఇకలా భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు సాయినగర్లో శ్రీ సాయి సన్నిధి గ్రంథంలోని అంశాలని వివరించుకోబోతున్నాం. ఈ సాయి సన్నిధి గ్రంథంలోని విశేషం ఏంటంటే, బాబా దగ్గరకు వచ్చిన భక్తులు, సేవకులు, ఆశ్రితులు, అంటే ఆశ్రితులు అంటే ఆయన దగ్గరకు వచ్చి తమ కోరికలు వెళ్ళబుచ్చుకునేవాళ్ళు. అలాగే అనేక వ్యాధులు, రోగాలు ఎక్కడా తగ్గకపోతే బాబా సన్నిధి దగ్గరికి వెళితే తగ్గుతుంది అని దృఢమైన విశ్వాసంతో అక్కడికి వచ్చిన వాళ్ళు, వారి వారి అనుభవాలు, వారి వారి అనుభూతి ఎలా ఉంది. సాయినాథుడు సర్వసమర్థుడు, అంటే ఏదైనా చేయగలవాడు. ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఇది చేయలేము అనే విషయం ఉండదు. అటువంటి దివ్య పురుషుడు సాయినాథుడు. ఆయన గురించి తెలుసుకోవడం వల్ల మనకి ఏమి ఎటువంటి భావాలు కలుగుతుంది అంటే, ఈ కలియుగంలో కులము, మతము, జాతి భేదభావం లేని ఒక గొప్ప దైవశక్తి ఏదైనా ఉంది అంటే అది శిరిడీ సాయినాథుడు అనే భావం మనకు ఏర్పడుతుంది. తద్వారా ఏమవుతుందంటే ఇతర మతాల పట్ల, ఇతర సాంప్రదాయాల పట్ల, ఇతర దేవతల పట్ల వ్యతిరేక భావం ఉండదు. అర్థం అనుకుంటున్నాం. వ్యతిరేక భావం ఏమిటంటే మనసులో అలజడి ఉంటుంది. తద్వారా దానికి దుష్ఫలితం వస్తుంది. మనకు దుష్ఫలితం రానికుండా, మన మనసులో అలజడి కలగకుండా ఈ కలియుగంలో శిరిడీ సాయినాథుడు అవతారం జరిగింది. మరి ఆయన దగ్గరికి ఎలా వచ్చేవారు? ఎవరో చెబితే వచ్చేవాళ్ళు ఒకరు, ఎవరికైనా రోగం తగ్గిందని తెలిసి వచ్చేవాళ్ళు కొందరు, బాబా కథని పది మంది హరికథ చెప్తున్నప్పుడు ఆ హరికథ విని వచ్చేవాళ్ళు కొందరు, ఇలా అనేక మంది వచ్చున్నారు. ఇప్పుడు అబ్దుల్ రహీం రంగారి అని ఇతడు ఠానేలో ఉండేవాడు. ఇతడి భార్యకి గొంతు వాపు, ముఖం వాపు, అంటే ఏం చెప్పాలంటే గొంతు క్యాన్సర్, అది చెప్తే సరిపోతుంది. అంటే ఇప్పుడుండే జబ్బులు అది ఉందనుకోండి, కనీసం పచ్చి నీళ్లు కూడా నీళ్లు కూడా మింగలేరు, చాలా కష్టసాధ్యమవుతుంది.
ఇప్పట్లోనే దాని ట్రీట్మెంట్ సరిగా లేదు, అంటే పూర్తిగా. ఇంకా అప్పట్లో అంటే ఎలా ఉంటుంది? అప్పుడు వైద్య వ్యవస్థ చాలా తక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఒక ఒక చెప్తే చెప్పినప్పటికీ నువ్వు బాబా దగ్గర తీసుకువెళితే నీకు నయం కావచ్చు అంటే ఎక్కడెక్కడో తిరిగారు, ఎక్కడెక్కడో చూసుకున్నారు, చూసినప్పటికీ కూడా ఆ గాయ తగ్గల. చివరికి సాయినాథ సన్నిధికి వస్తే తగ్గుతుంది. అంటే ఎక్కడా కూడా ఎక్కడ వీలు కాని అది రోగం కావచ్చు, మనసులో ఉన్న అశాంతి కూడా కావచ్చు. ఈ రోగము అశాంతి, ఈ రోగము అన్నీ కూడా భగవంతుని సన్నిధిలో అది నివారణ అవుతుంది. ఎందుకని? వారి సన్నిధి దివ్యమైన తపస్సుతో శక్తితో కూడి ఉంటుంది కాబట్టి. పెద్ద సముద్రంలో ఒక కాకి రెట్టబడిందంటే ఏమవుతుంది? అది దానికేం కాదు. కాకి రెట్ట మలినం అనుకున్నాం మనం, మలినం లాంటి మనసులు అనుకుంటున్నాం. మన మలినం లాంటి మనసుల్ని అత్యంత తపశ్శక్తి కలిగిన ఆ సన్నిధిలో ఆ మలినం కాస్త తుడిచిపెట్టుకుపోతుంది. అందుకని సాయి సన్నిధిలో ఎవరు ఏ బాధతో వచ్చినా కూడా ఆయనకి నివారణ, వాళ్ళకి నివారణ అవుతూ ఉండేది. సరే, వాళ్ళు చెప్పారు, ఇద్దరు వచ్చారు. వచ్చిన తర్వాత శిరిడీకి వెళ్ళాలి అనుకున్నప్పటి నుంచి నీళ్లు మింగలేని ఆమె కొద్ది కొద్దిగా నీళ్లు టీ తాగడం మొదలుపెట్టింది. అప్పటికి శిరిడీ రాలే, ఇంకా శిరిడీకి బయలుదేరారు. బయలుదేరగానే ఆమె అంతకుముందు ఏ నీళ్లు కూడా మింగలేని ఆమె కొద్ది కొద్దిగా నీళ్లు మింగడం ప్రారంభించింది. కొద్ది కొద్ది ఆహారం తీసుకోగలిగింది. వెంటనే శిరిడీకి వచ్చారు, బాబాకు నమస్కారం పెట్టారు. నమస్కారం పెడితేనే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మొట్టమొదటి ప్రశ్న బాబా వేసిన ప్రశ్న, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎందుకోసం వచ్చారు? మేము టాలెంట్ వస్తున్నాం, ఇదో మా వారికి గొంతు వాపుంది, మసీదులోకి రమ్మను. రమ్మని బాబా దగ్గర కూర్చోగానే ఒకటే చెప్పాడు బాబా, భగవంతుడు సరిచేస్తాడు. ఎక్కడా కూడా బాబా నేను అనే పదం వాడనే వాడలేదు. మనం గమనించవలసింది, గుర్తించవలసింది, అవగాహన చేసుకోవలసింది, గ్రహించవలసింది ఇవే. మనం ఎంతటి గొప్ప మహోన్నత వ్యక్తి సాయినాథుడు, పోయిన ప్రాణం తిరిగి ప్రాణం తెప్పించిన మహానుభావుడు. ఇంత చేసినప్పటికి కూడా నేను అనే పదం వాడలేదు.
మనం ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క సంఘటన కూడా మనం పరిశీలించుకుంటూ ఉండాలి. మనం మన వల్ల ఏదైనా ఒక చిన్న మేలు జరిగినా, ఈ సమాజంలో ఒక చిన్న సహాయం చేసినా నేను అనే పదం వాడతాం. నేను చేశానంటాను, నేను కాకపోతే చేయలేనని అంటాను, ఇంకొకటి వాడు మహా చేశాడులే అని అంటాను, వాడికి నేను బాగా చేస్తాను అంటాను. చూస్తూనే ఉంటాం. అది ఉత్సవాలు కావచ్చు, ఊరేగింపులు కావచ్చు, వాడి వాటికంటే నేను బాగా చేస్తానంటాను. నేను బాగా చేయడం చేయగల శక్తి నాలో ఉంటుందా? అసలు నేనంటే ఎవరు? ఈ శరీరమా అని ఆలోచించామనుకోండి, అబ్బాయి ఈ శరీరమే నేను కాదు, నేను చేయడం ఏంటి? ఎందుకంటే అహంకారం ప్రతిబంధకం. ఏది ఆధ్యాత్మికత కాదు. ఈ సమాజంలో కూడా నా అహంకారం ఉంది అనుకోండి, నా దగ్గర ఎవడు వస్తాడండి? నా పని ఉంటే నేను వీధిలో సలాం కొట్టొచ్చే బాగా, ఆ పక్క పోయిన తర్వాత ఏంటంటే సలాం కొట్టకపోతే పని చేయడి అంటున్నాను. మనం గ్రహించవలసి ఇదండి, భగవత్ సన్నిధిలో మనం గ్రహించవలసింది అది. ఈ విషయమే ఎక్కడా కూడా కృష్ణుడు కూడా నేనని చెప్పలేదు కదా. గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు కృష్ణ భగవానుడు. ఆ కొండనే పూజించమన్నాడు, నన్ను పూజించమని చెప్పలే. ఇది మనం అలవర్చుకోవాల్సింది. సత్సంగంలో ప్రయోజనం ఏంటంటే భగవంతుడు ఎటువంటి విధానం అనుసరిస్తున్నాడు అటువంటి విధానాన్ని మనం అనుసరించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇది వారికి అవసరం లేదు, బాబాకు అవసరం లేదు, మనకి చెప్పడం కోసం చెప్తున్నాడు ఆయన. మరి ఇంకెదిగినా కూడా ఎలా ఒదిగుండాలరా, ఒదిగుండి నేర్చుకో. సమాజం అంటే వాడు తలబిరుసు అంటారు, ఎంత ఉన్నప్పటికి కూడా. ఆలోచించండి, ఆ తలబిరుసు అనే పద బిరుదు మనకు కావాలా? ఇట్లా పట్టుకోవాలి మనం, ఒక్కొక్క పాయింట్ మనం పట్టుకోవాలి. తలబిరుసు అనే బిరుదు కాదు మనకు కావాల్సింది, వినయశీలుడు అనే బిరుదు కావాలి. ఎవరి సన్నిధిలో? భగవంతుడి సన్నిధిలో, ఈ మనుషుల సన్నిధిలో కాదు. ఈరోజు అంటాడు వినయశీలుడు అని, వాటి పని కాకపోతే వాడు తల బిరుసు అంటాడు మనం. ఇది మనం అలవర్చుకోవాల్సింది. భగవంతుడు సరి చేస్తాడు. వాళ్ళు ఎక్కువ చేసి బాబా సరి చేస్తాడు వచ్చారు ఆడికి. కానీ బాబా ఇప్పుడు భగవంతుడే నీకు సరి చేస్తాడన్నారు. వెంటనే వీళ్ళు బాబాకు దక్షిణ ఇచ్చారు, ఒక రూపాయి పావలా ఇచ్చారు. వెంటనే ఆ రోజు నుంచి ఆమె ఆహారం తీసుకోవడం ప్రారంభించింది. విభూతి ఇవ్వలే, తల మీద చేయి పెట్టలే. పాట పాట చూడండి, విభూతి ఇవ్వలేదు, ఏ మందు ఇవ్వలేదు, తాత తల మీద చేయి పెట్టలేదు. రోగం తగ్గడం ప్రారంభించింది. అక్కడ పని చేసింది ఏంటి? ఆయన మాటలో ఉన్న శక్తి.
మహాత్ముల యొక్క మాట ఎలా ఉంటుందంటే ఈ సృష్టినే శాసిస్తుంది, ఈ ప్రకృతినే శాసిస్తుంది. ఎందుకని శాసిస్తుంది అంటే త్రికరణ శుద్ధిగా వారు జీవితం ఉంటుంది కాబట్టి. వారే కాదండి, మనలో కూడా చూసుకుంటే మనలో కూడా త్రికరణ శుద్ధిగా ఒక పని మొదలుపెట్టిన, ఒక మాట అన్న జరిగి తీరుతుంది. గమనించి చూడండి, జరుగు తీరుతుంది. కానీ నా వల్ల అంటాం మనం అంత ఇంకింకా అది మనం గుర్తించం. భగవంతుడు నేను ఇంతటి వాడిని అన్నాను అనుకోండి, ఒకసారి అంటాం దేవుడు దిగి వచ్చిన నా మాట అంటా నేను. దేవుడు దిగి రావాలా, ఈ గాలి తీసి పక్కన పెడితే చాలు, అది దిగి రా దిగి రావాలి మన కోసమా? అప్పుడప్పుడు ఈ పదాలు వాడుతూ ఉంటాం మనం. ఆ స్థితికి వస్తే నేను మాట్లాడను, నేను చెప్పింది కరెక్టు అని అంటుంటాం కదండి. అది గ్రహించడానికే అండి. అందుకే సత్సంగ సంస్కరించుకోవాలని సత్సంగం ఎలా అంటాడు మాస్టర్ గారు. అంటే ఏ విషయమైనా సరే మనం సంస్కరింపబడాలి. అది దేవాలయకు వెళ్ళు, ఇంట్లో పని కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు. ఒక ఇంటి ఆడబిడ్డ ఇక్కడికి వచ్చింది అనుకోండి, ఇక్కడ ఈ పద్ధతిలో అలవాటు పడింది అనుకోండి, ఆమె జీవితం ఎలా ఉంటుంది ఆమె చూసి నేర్చుకోండి అంటారు పక్కింటి వాళ్ళు. అమ్మగారు అంటే అలవాటు లేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తన మనసు సంస్కరించుకునేది అనుకోండి, ఉత్తమ ఇల్లాలంటారు. అంతే అన్ని విషయంలో కూడా సరే, ఇంట్లో నుంచే బయలుదేరాలి మొత్తం. ఇంట గెలిచి రచ్చ గెలుసు, అది సామెత. అది అలవర్చుకోవడానికే మనకి సాయి సన్నిధి గ్రంథం లభించిందండి. అసలు బాబా యొక్క జీవితం అంతా అదే. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేది మొట్టమొదటి ఒకటి నేర్చుకుంటే చాలు మనం. ఒక పదం చాలు, మనం ఎక్కడికో తీసుకెళ్తున్నాడు భగవంతుడు. వెంటనే అన్ని తగ్గడం మంచిది. తర్వాత కొంతసేపటికి ఇది ఒక రోజుకే తగ్గిపోయింది. కొత్త చోటు బెరుకుగా ఉంటుంది. వసతి ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటుందండి? పంతొమ్మిది వందల పది ఆ ప్రాంతాల్లో అంటే అది మొదలై చిన్న పల్లె. వీధి దీపాలంటే అంత నూనె దీపాలు. ఇంకా ఊరుగా టానా ఊరుగా ఊరిస్తే ఎక్కడ పడుకుంటారు? ఆ దోమలు అన్నీ ఉంటాయి కదా. మనమే ఎక్కడ పోతాం? ఊరికి పోయినా కూడా ఒక గుడ్ నైట్ దోమలు మందు తెచ్చుకొని పక్కన పోతాం మనం. కాబట్టి కొత్త చోటు వీళ్ళకి అక్కడ గుండాలు లేకుండా బాబా చెప్పకుండా బయలుదేరాడు. అది ఏరు తెప్పతగలటువంటి ఇది రోగం తగ్గింది, మాట అయినా చెప్పబడలేదా?
చెప్పకుండా
ఇది కూడా మన జీవితంలో జరుగుతూనే ఉంటుంది. దేవుడా, భగవంతుడా, నేను బాగా ఇల్లు, నాకు ఇల్లు లేదు, ఒక ఇల్లు కొనకు అనుకుంటున్నాను అని ఏదో భగవంతుడు ఇల్లు ఇచ్చాడు అనుకో, కొనిచ్చాడు అనుకోండి, వెంటనే నేను గుడికి పోను. నేను మాకని మా బాబు చెప్పి, అబ్బా మన చీపులో దొరికిందండి ఇల్లు అంటానే కానీ ఇచ్చినాక మర్చిపోతా. అదంతా అయిన తర్వాత ఒక పాల కర్పూరం వెతికిరించా నీకు స్థానం సాధి పట్టి వస్తా. ఇది నా పరిస్థితి, మీది కాదు. ఎందుకంటే నేను ప్రతి సత్తంలో చెప్తున్నానండి, మా అమ్మాయికి మెడికల్ సీటు కావాలని ఆయనకి నిద్రపోవడం చేసిన బాబాని ఎట్ట మెడికల్ సీటు ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చేసింది. ఎవరు చెప్పాలి నిన్న ఆయన చెప్పలే పోయి, బావగారు మా అమ్మాయి మెడికల్ సీటు వచ్చిందే అన్న, అన్నయ్య మా అమ్మాయి మెడికల్ సీటు వచ్చో అన్న. సాయంకాలం పోయినా గుడికాడికి. అంటే పొరపాటు చేశాము, ఇంకా చేయం కదా, పొరపాటు చెప్పుకుంటే తెలుస్తుందా. ఇప్పుడు ఏంటి చెప్పకుండా బయలుదేరేశారు వీళ్ళు. అంటే భయంకర వీళ్ళు కోపరకం దాటాన్ని అప్పుడంతా బండ్లే కదా, టాంగాలంటే గుర్ర బండి కావచ్చు, ఎద్దుల బండి కావచ్చు. కుదిరిన తర్వాత ఇరు సిరిగి మధ్యలో ఆగిపోయింది. శిరిడీ నుంచి కోపర్గం దాదాపు పన్నెండు పదిహేను కిలోమీటర్లు మన్మాడికి వెళ్ళే దారి వెళ్ళే దారి వస్తుందన్నమాట. అప్పుడేమన్నా రోడ్లు ఇవన్నీ ఉంటాయా? అడవి ప్రాంతమే కదండి. మన సద్గురు శాస్త్రి రోజు చేస్తారు, అంత అడవిలో కదా ఆ సీరియల్ చూపిస్తుంటారు కదా, చెట్లు చేమలతోనే. మధ్య ఇరిగిపోయింది. అర్ధరాత్రి ఏం ఏమొస్తారు, ఎవడొస్తాడు, ఏ జంతువులు క్రూర జంతువులు రావచ్చు, దొంగల భయం ఉండొచ్చు. నేను బాధపడుతున్నా, అయ్యో మనం చెప్పకుండా వచ్చాం కాబట్టి అలా జరిగింది. కానీ భగవంతుడు దయామయుడు అండి, భగవంతుడు చాలా దయామయుడు. వెంటనే ఒక బండి టంగ టంగగా మెడలో ఎద్దులకి గంట వాయించుకుంటూ బండి వస్తా శబ్దం వచ్చింది. శబ్దం వస్తానే వీడు కొద్దిగా ఊపిరి వచ్చింది, అబ్బాయి ఏదో బండి వస్తుందిలే అని. వెంటనే బండి వచ్చిన వాడు వాడి ఉంటున్నాడంటే, టానా నుండి వచ్చిన వారు ఎవర్రా అరస్తా వస్తున్నాడు వాడు. టానా నుండి వచ్చిన వారు ఎవరని వీడు టానా వచ్చిన వాడికి తెలుసు అంటే వీళ్ళు అన్నారు, మేమే మేమేమో అన్నారు. వచ్చిన తర్వాత మా దృష్టిగా తెలియడం, ఆ కాలంలో అతడు రావడం ఎలా జరిగింది అని అడిగితే, బాబాని మిమ్మల్ని తీసుకురమ్మని అంటున్నాడు.
శిరిడీకి కోపర్గానికి దాదాపు పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో నువ్వు ఎట్లొచ్చావా, మమ్మల్ని పిలుస్తున్నావు అని అడిగితే బాగా పంపించాడండి. ఎంతటి అపార ప్రేమ అండి. మరి ఆయన కాకపోతే మనం ఎవరిని ఆరాధిస్తాం చెప్పండి? చెప్పకుండా వెళ్ళిపోయారు. మనమైతే మనం ఆలోచించుకుందాం, సావాలి అట్టా సావాలి చెప్పండి, కావాలి కాస్తే కదా వాడు బుద్ధిరా అలా అంటామండి. అంటే ఇట్లాంటివి మనం నేర్చుకోవాల్సింది ఇదే. అలా చెప్పకుండా వాడు పోయినాడు, ఏదో తెలివి తక్కువగా అమాయకుడు, వాడు తెలియనితనము అని పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోగలగాలి. ఇదే మనం సాయి సన్నిధిలో మనం నేర్చుకోవాల్సింది, గ్రహించవలసింది, అభ్యసించవలసింది, అవలంబించవలసింది, ఆచరించవలసింది, ఆదరించవలసింది. అంటే మరి దీని వస్తుంది. బాబా పంపాడు అన్నాడు. పైసలు బండి ఎక్కువ కూర్చున్నారు. బా ఇంకేనా బాబా సూర్యుడు వీరుడు ఆయనకి అంతగా మించి ఏం లేదు అది లేదు అని ఎక్కువ కూర్చున్నాడు. అక్కడ వచ్చాడు. తెల్లవారు రెండు అయింది. చూడండి, మన టైం అని చూసుకోవాలి. ఆ సమయంలో ఆ అడవిలో మనం ప్రవేశించాలి. అర్ధరాత్రి పన్నెండు గంటలు బండి ఆగిపోయింది. శిరిడీ నుంచి బండి పంపించాడు. అంటే దాదాపు పదిహేను కిలోమీటర్ అయినా రెండు మూడు గంటలు బండి ఎదురు బండి రోడ్డు ఎట్లుంటాయండి, మట్టి రోడ్డు కదండి. తెల్లవారు రెండు గంటలైంది. రెండు గంటలు అయితే మనం పడుకోకూడదా? బాబా మంచిగా నిలబడి చూస్తూ ఉన్నాడంటే, ఎదురు చూస్తూ ఉన్నాడంటే వీళ్ళ కోసం. ఆయనకి ఎందుకండి అంత బాధ? వచ్చి రా రా బండి పంపించావు, వచ్చి పడుకుంటారు తన బిడ్డలు అని ఎదురు చూస్తున్నాడు. అది తండ్రి ప్రేమ. ఆలోచించండి, ఆయన చూడాల్సిన అవసరం లేదు కదండి. పడుకు నిద్రపోకూడదా? టైం రెండు, ఎదురు చూస్తూ ఉన్నాడు. నా అనుమతి లేకుండా మీరు వెళ్ళిపోయారా, అందుకే ఇలా జరిగింది. అంటే అంటే పెద్దల మాటలు మనం
గౌరవించాలి.
అది లెక్క చెప్తారు. ఎప్పుడు చేతగాను నువ్వు శాంతస్తుడు, నువ్వు ఏ చెప్తారు ఏమిటి అడుగులు వేస్తూ ఉంటావు, నేను బయలుదేరనుకో వాళ్ళు అడుగులు వేస్తావు అని అంటాం మనం. వాళ్ళు ఎందుకు చెప్తున్నారా ఏం చెప్తారో తెలియదు. మరి పలా ఊరికి పోతున్నావరా ఇది తీసుకో మా తెలియదులే చెప్పాలా పెట్టుకుని ఉండను వాళ్ళు.
అంటే వస్తుంది సమూహం.
నేను అర మెల్లి మెల్లిగా పెట్టుకుంటా. అదండి మన మాట తీరు, మన నడక తీరు మార్చుకోవడానికి చక్కటి వేదిక ఇచ్చాడు మనకి భరద్వాజ మాస్టర్ గారు. దానికి ఎన్ని జన్మలు ఇచ్చినా రుణం తీరు. దానికి మనం ఎన్ని ఏం రుణం తీసుకోగలం? ఆయన ఒకటే ఒకటి రుణం తీర్చుకోగలం, సత్సంగానికి ప్రతి ఇంట్లో నెలకొల్పడం. అదొకటి చేయగలం మనం, కానీ ఖర్చు లేకుండా. ఎందుకంటే అది అదంటే ఆయనకి ఇష్టం కాబట్టి. అయిన తర్వాత సరే ఇప్పుడు మిమ్మల్ని ఇంకా బయట ఆడిపోతా, అది నిద్రపోతా, వాళ్ళు ఎందుకు నిద్ర లేపుతాను, సరే మధ్యలో పడుకోండి కాసేపు తను నిద్ర మేలుకుంటాడు, ఎదుటి వాడి నిద్ర చెడగొట్టాడు. పోయి ఏమైనా తలుపు తీరా సిరిడిల్లా ఉండాలి కదా, పది ఇళ్ళు ఉంటాయి కదా, వాళ్ళు జరుగుతుంది. కానీ ఇక్కడే మంచి నిద్రపో. సరే మంచి నిద్ర తెల్లవారింది. ఈయన లేచి మామూలుగా భిక్షానికి వెళ్ళాడు. భిక్షకి వెళ్ళి భిక్ష తీసుకొచ్చి తను కొంచెం తిని కొన్ని రొట్టెలు తీసి ఆమెకి ఇచ్చాడు. రొట్టెలు అంటే ఎలా ఉంటుందో మీరు ఎప్పుడు చూసిన జొన్న రొట్టెలు ఇప్పుడు నిన్న చూశారు ఎప్పుడన్నా? మెత్తగా ఉంటాయి కదా,
గట్టిగా ఉండవు, గట్టిగా ఉంటాయి.
చాలా గట్టిగా ఉంటాయి. ఎంత గట్టిగా ఉంటాయంటే మన పళ్ళు ఊడిపోయినట్టు వాళ్ళు మన పక్కన తింటూనే ఉంటారు. ఒకసారి ఒకసారి షేగా వెళ్ళామండి గజానన మహారాజ్ ఆశ్రమానికి. వాళ్ళ బస్సు వంట వంట ఏర్పాటు చేస్తారు. వంట మాకు మేము ఆయన ప్రసాదం తినాలా అంటే బస్సులో వంట ప్రసాదం తినాలన్నాం. అబ్బాయి కాడికి పోతే జొన్న రొట్టె పెట్టినారు. ఆ రొట్టెలు ఈ ఆడ తినేది ఆయన ఒక ముక్క కూడా తినలేకపోయినాం మేము ఫస్ట్ ఆఖరికి. అటువంటి జొన్న రొట్టెలు ఈమె నీళ్ళు కూడా మింగలేని ఆమె. అటు అడిగి ఇచ్చేటప్పటికి ఆమె శుభ్రంగా తిన్నదట. అంటే అంత గట్టి ఆహారం తినగలిగింది. మాసిన పదదాస్తాను, అందుకని గట్టి ఆహారం అని చెప్పడానికి కొంచెం జొన్న రొట్టెలు అని చెప్పాల్సి వచ్చిందండి. మామూలు రొట్టెలు మామూలు ఎట్లా ఉంటుంది, చపాతీలు మెత్తగానే ఉంటాయి. గట్టి ఆహారం తినగలిగింది అంటే ఏంటి, ఆయన భిక్ష పుచ్చుడు ఏ ఆహారం ఉంటుంది అప్పుడు ఆ జొన్న రొట్టెలే ఉంటుంది. ఆయన తినగలిగింది. అప్పుడు ఆయన అనుమతించిన తర్వాత సరే ఇప్పుడు మనం అన్నాడు. అంటే తెల్లవారింది కదా, తగ్గిపోయింది, ఇప్పుడు పొమ్మన్నాడు. ఎప్పుడైనా సరే భగవంతుడి సన్నిధిలో అంటే సద్గురు సన్నిధిలో వాళ్ళ అనుమతి తీసుకునే మనం అడుగు పెట్టవాలి. అప్పుడే మన పని సక్రమంగా అవుతుంది. అంటే పెద్దల అనుమతితోనే మనం ఏ పనినా చేయవలే. ఇంట్లో పెద్దల అనుమతి లేకుండా ఏ పని చేసినా అది విఘ్నమే, సరిగా జరగడానికి అవకాశమే ఉండదు అని ఒక్కొక్క పాయింట్ నేర్చుకున్నప్పుడు వెంటనే ఆ టాంగా అక్కడ దొరకలేదన్నారు. ఇప్పుడు పోయి చూడరా టాంగా అన్నాడు. ఇప్పుడు చూస్తే టాంగా ఉండాలి. టాంగాని ఏర్పాటు చేసింది ఆయనే, నిద్ర మేలుకోవాల్సింది ఆయనే, అర్ధరాత్రి బండిలో అడుగు చిక్కకపోతే బండి పంపించాల్సింది ఆయనే. మరి ఆయన ఎవరు? సర్వసమర్థుడు. అయిన తర్వాత ఆ బండిలో టాంగా ఎక్కి బయలుదేరి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఆయన భార్యకి ఇంకా హాస్పిటల్కి పోవాల్సిన అవసరం లేకుండా స్థితి వచ్చింది. మనం ముందుగా చెప్పుకున్నాం ఆమెకి ఏం వ్యాధి అని.
క్యాన్సర్.
గొంతు వాపు అన్నారు, ముఖం వాపు అన్నారు. ఈ లక్షణాలు మనలో ఇప్పుడు ఉండే ఎవరికి ఉంటుంది? క్యాన్సర్ ఉండే వాళ్ళకి ఉంటుంది సహజంగా.
అటువంటి వ్యాధిని మాట మాత్రం చేతనే మందు ఇవ్వలే, విభూతి ఇవ్వలే, అంటే మాట మాత్రం చేతనే వ్యాధిని తగ్గించాడు. ఒక్క ఇది దర్శించింది ఒక్కసారే, ఉండింది రెండు మూడు గంటలే అంతే కదా. అరుస్తున్నారు, నైట్ వెళ్ళిపోయారు, మన తెల్లవారు రెండు గంటలు ఉన్నారు. వారిపై నాకు స్థిరమైన విశ్వాసం ఏర్పడింది. ఇక్కడ విశ్వాసం ఏర్పడిందని రాయాలి మాస్టర్ గారు. స్థిరమైన అన్న పదం వాడుతున్నాడు. ఒక పదం మనం గుర్తుపెట్టుకోవాలండి. కొద్ది సమయం ఆయనతో గడపగని, ఆయన దగ్గర అనుభవం పొందగని స్థిరమైన విశ్వాసం ఏర్పడింది. అంటే ఏమిటి? చంచలం లేదు. మనం అన్వయించుకుంటే మన జీవితంలో గతం ఎలా ఉన్నింది, ఇప్పుడు ఎలా ఉన్నింది, ఎన్ని అనుభవాలు భగవంతుడు మనకి ఇచ్చుంటాడు. అది బాబానే కాదు, ఎవరైనా కావచ్చు కాక. ఇప్పుడు వెంకటేశ్వర అనుకోండి, ఆ వెంకటేశ్వర ఇచ్చుంటాడు, అనుభవం ఇచ్చుంటాడు, చెంగాళం ఇచ్చుంటారు, ముత్యాలం ఇచ్చుంటారు. మరి ఆ అనుభవాన్ని మనం ఇప్పటి వరకు అచంచల విశ్వాసంతో మనం అంటి పెట్టుకుని ఉండగలిగామా అని ప్రశ్న చేసుకోవాలండి. అంటే రెండు మూడు వేల అనుభూతి పొందే స్థిర విశ్వాసం నేను పొందగలిగానన్నాడు. అప్పటి నుంచి నిద్ర లేవగానే ఆయన యొక్క తలంపు, నిద్రపోయే ముందు ఆయన గురించి తలంపు. అంటే ఎందుకని కృతజ్ఞతాభావం. నిద్రలేగానే భగవంతుని స్మరించడం, పడుకునేటప్పుడు భగవంతుని స్మరించడం కృతజ్ఞతాభావం. ఏమా కృతజ్ఞతాభావం? నేను పడుకున్నా లేస్తానని గ్యారెంటీ ఉందా? నిద్ర లేచా, భగవంతుడా మళ్ళా ఈ ప్రపంచాన్ని చూసే అవకాశం నాకు కల్పించావు, నీకు thanks. పడుకునే పోయే ముందు బా ఈరోజంతా కూడా మీ ఆలోచనతో గడిపా, తిరిగి అదే ఆలోచనతో నేను పడుకుంటున్నా, నాకు ఇంకా ఏ ఇతర ఆలోచనలు నిద్రలో కూడా నాకు రాకూడదు, అంటే పీడకలలు రాకూడదు, నీ స్మరణతోనే నేను నిద్రపోవాలి. అది కృతజ్ఞత భావం. అందుకే పూర్వకాలంలో పెద్దవాళ్ళు చూడండి, నిద్ర లేస్తేనే చేతులు చూసుకుంటారు. మీరు గమనించారు ఎప్పుడన్నా? పడుకోబోయే ముందే నేలకు నమస్కారం పెట్టి పడుకుంటారు. మరి ఆ సాంప్రదాయం ఎట్టపోయింది ఇప్పుడు? అలా పడుకోవాలి ధ్యాసే మనకు లేదు. నిద్ర లేస్తేనే పెద్ద పుస్తకం ఒకటి ఎత్తుకుంటాను నేను, నేనండి మీరు కాదు. ఈ పుస్తకం తెరవ, నిద్ర కళ్ళు తెరవగానే ఈ పుస్తకం ఓపెన్ చేస్తా. పడుకునే పోయే ముందు ఏమేమి వచ్చాయో చూసుకుని పడుకుంటా. ఇది నా వ్యవహారం అండి. ఇప్పుడు నాకు బుద్ధి వస్తా ఉంటుంది, ఏదా ఆ సెల్ ఫోన్ రావడానికి కారకుడు ఆయనే కదా. సరే ఇవన్నీ పక్కన పెట్టండి, ఆ సెల్ ఫోన్ చూడడానికి ఆధారం ఆయన కళ్ళు ఇచ్చింది ఆయన కదరా. కళ్ళు ఉంది మరి శక్తి లేకపోతే నువ్వేం చేస్తావురా? కళ్ళు ఉంది, చెవులు ఉంది, ముక్కు అన్ని ఉంది, శక్తి లేదు, కళ్ళు ఏమని చేస్తుంది? మరి ఆ శక్తికి నువ్వు thanks చెప్పకుండా ఈయన మొహం చూసుకుంటున్నాను ఏమరా అని ఇప్పుడు నాకు బుద్ధి వచ్చి ముట్టకేసుకోవాలని. ఇప్పుడు ఈరోజు చాలా మొట్టికాయలు పడతా ఉన్నాడు ఆయన. అతని విశ్వాసానికి ఏర్పడింది. నిద్రపోయి పడుకోపోయి నేను తలుచుకుంటున్నా. నేను వారిని తీవ్రంగా తలుచుకున్నప్పుడల్లా ఆయన నాకు ఎదురు దర్శనమిస్తున్నాడు. నేను ఎప్పుడు తలుచుకున్నప్పుడల్లా, తీవ్రంగా తలుచుకున్నప్పుడల్లా ఆయన నాకు దర్శనమిస్తున్నాడు. తీవ్రము, తీవ్రత అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. తీవ్రత అంటే ఆందోళన, ఆర్ద్రత, పట్టు తెలుసుకోవాలని తపన, చూడాలని దర్శించాలని రూపం తపన. స్టవ్ మీద పాలు పెట్టిన తర్వాత సిమ్లోనే పెట్టి ఎంతసేపు కాగుతుంది అది. గబగబా ఎక్కడికి పోవాలంటే ఫస్ట్ పెడతాం. అంటే ఆ పాలు తీవ్రం కాగాల, తీవ్రం కాగితే రుచిగా ఉంటుంది. తీవ్రం కాగలేదనుకోండి ఆ పాలు ఎలా ఉంటుంది? అలాగే తీవ్రంగా తలుచుకుంటే భగవంతుడు కూడా దర్శనమిస్తాడు. ఇట్లా ప్రతి ఒక్కరు అనుకుని అనుకోండి, రేపు ఉదయాన్నే పాలు కాసినప్పుడు ఓహో మనం కూడా ఇవాళ తీవ్రంగా ధ్యానం చేస్తే మనకి భగవంతుడు కనబడతాడు రా ఆయన అని ఆలోచనలు వస్తుంది. ఇట్లాంటి కల్పిత కథలు చెప్పుకుంటున్నాం. కల్పితమే కదా ఇవన్నీ, వాస్తవాలే. కల్పితం ఏం కాదు, మనం గ్రహించగలిగితే వాస్తవం మనకు దర్శనమిస్తుంది. గ్రహించలేకపోతే ఏదో తమాషాకు జో హాస్యంగా చెప్పుకున్నాను అనుకోండి. హాస్యంలో కూడా జోష్యం ఉంటుంది, ఆ జోష్యంలో కూడా వాస్తవం ఉంటుంది. జోష్యం అన్ని ఫలితం కాదు. కాబట్టి ఇక్కడ మనం ఏ ఉదాహరణ చెప్పుకున్నా హాస్యం మాత్రం కాదు. అందుకంటే హాస్యంలో జోష్యం ఉంది, జోష్యంలో వాస్తవం ఉంటుంది. తద్వారా ఏమవుతుంది, మనం ఏ పని చేసినా భగవత్ అనుసంధానం ఉంటుంది. పళ్ళు తోముకోవడం మొదలు కూడా భగవంతు అనుసంధానం పెట్టుకున్నాను అనుకోండి, అదే నిరంతరం చింతన అవుతుంది, భగవత్ చింతన అవుతుంది, అంటే జ్ఞానం యొక్క చింతన అవుతుంది. అటువంటి జ్ఞానస్థితిని ఇచ్చేదే ఈ సాయి సన్నిధి గ్రంథం అంటే. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.